జగనన్నా మా జగనన్నా. రగులుతున్న యువతరం నేడు జగనన్నను పిలుస్తోంది చూడు. రగులుతున్న యువతరం నేడు జగనన్న
ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా, వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారా?
వైసీపీ గెలుస్తుంది అనుకుంటున్నాం.
ఇక్కడ గిద్దలూరు నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి ఏంటి? ఇక్కడ నిలబడేటటువంటి క్యాండిడేట్ ఉందా? అసలు అభిమానం ఉందా? ప్రజలలో అభిమానం ఉందా? మీ ఊర్లో ఏంటి అసలు తెలుగుదేశం పార్టీ ఏం చేసిందని వైసీపీ గెలవాలనుకుంటున్నారు?
తెలుగుదేశం పార్టీ వచ్చే జనాలు చచ్చిపోతారు. వాళ్ళ లంజా కొడుకు వచ్చిన నుంచి ఐదు సంవత్సరాల నుంచి వర్షాలు పట్టంలే, రైతులు అల్లాడిపోతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తెలుగుదేశం ఏం చేసిందని మీరు దాని గురించి తెలుగుదేశం తెలుగుదేశం అంటున్నారు?
ఉమ్,
ఐదు సంవత్సరాలలో మీ తెలుగుదేశం ప్రజ ఏం చేసింది?
ఉమ్,
రైతులకు వానలు లేక అల్లాడిపోతున్నారు, నీళ్లు లేక అల్లాడిపోతున్నారు. ఊర్లో మోటారు మోటార్ పోతేనే పట్టించుకోలేదు నాయకులు. ఏమన్నా ట్యాంకర్లతో తెచ్చామంటారు, ట్యాంకర్లు అవసరమా చెప్పండి సార్?
ఉమ్. ఇప్పుడు మీ నియోజకవర్గానికి సుమారు రెండు వేల కోట్లు డబ్బు వచ్చింది కదా, మీకు డెవలప్మెంట్ కనిపించట్లేదా?
మాకేం అనిపించడం లేదు.
ఉమ్,
అదే దానివల్ల
కాంట్రాక్ట్లు దానివల్ల కాంట్రాక్ట్లు బాగుపడుతుంది కానీ.
కాంట్రాక్టర్ ఎమ్మెల్యే పరంగా ఉన్న వాళ్ళు బలపడుతున్నారు కానీ తక్కువ ప్రజలకైతే ఏం లేదు, అనిపించలేదు.
ఉమ్. టోటల్గా వైఎస్ఆర్సీపీ వస్తే మరి అలాంటి పరిస్థితులు ఉండవని అనుకుంటున్నారా మీరు?
అవు
ఉమ్. మొత్తంగా వైసీపీకి ఇక్కడ మంచి అభిమానం ఉందంటారా?
ఫుల్ అభిమానం ఉంది, మంచి కాదు, ఫుల్ అభిమానం ఉంది.
ఉమ్. మరి అన్నా రాంబాబు గురించి ఏంటి, ఆయన పరిస్థితి ఏంటి?
బాగానే ఉంటుంది కదా, బాగానే ఉంటుంది సార్.
ఉమ్.
అమ్మ వస్తే బాగానే ఉంటుందని. ఇది
గతంలో కూడా చేశాడు కదా ఎమ్మెల్యేగా, మరి ఆయన అప్పుడు మంచి పనులు చేస్తే మొన్న మొన్నటి ఎలక్షన్స్లో ఓడిపోయాడు కదా.
మంచి పనులు చేసిండు. అంటే అది టీడీపీ వల్ల కదా, అంటే అప్పుడు వైసీపీకి సిటీ ఉందన్న టీడీపీలో వచ్చిందన్న దానివల్ల జరిగింది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు గెలుస్తుందని భావిస్తున్నారా మీరు?
అవు పక్క.
నన్ను పిలుస్తోంది చూడు. అణగారిన దీనులకు దీపమై వెలగాలి, బానిసైన పేదలకు తోడుగను నిలవాలి. యాగు చేయక జెండా పట్టవయ్యా, అభివృద్ధికి బాట వెయ్యవయ్యా. ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం. కదలిరా కదలిరా జగనన్నా మా జగనన్నా.
ఉమ్.
అన్నా రాంబాబు ఫ్యాన్స్ మేము.
ఉమ్.
మా నాలుగు వెహికల్స్ ఎడంపల్లి పంచాయతీ నుంచి నాలుగు వెహికల్స్ వచ్చాము.
ఉమ్. గతంలో అన్నా రాంబాబు ఓడిపోయాడు కదా, ఇక్కడ ఇప్పుడు గెలుస్తాడని భావిస్తున్నారా మీరు?
భారీ మేరతో గెలుస్తాడు ఇప్పుడు.
ఎలా ఎలా అనుకుంటున్నారు?
ప్రజల ప్రజల స్పందన గురించి మేము చెప్తా ఉన్నాము.
ఇప్పుడు సీట్ ఆయనకు మొన్నటిదాకా వేరే ఆయన ఇన్ఛార్జిగా పెట్టి ఇప్పుడు ఆయన ఇన్ఛార్జిగా పెట్టారు కదా.
నూరు ఆరైనా చంద్ర నా రాంబాబును కాదని ఇంకొకరు వేరే వాళ్ళకి చేయడం రాదు.
ఉమ్.
అది
వస్తే గెలుస్తుంది అనుకుంటున్నారా?
భారీ మేరతో గెలుస్తున్నాము.
ఉమ్. ఓకే.
ఫ్యాక్షనిస్టు అన్నారు, రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. ఫ్యాక్షనిస్టు అన్నారు, రౌడీ రాజ్యమన్నారు, ప్రాణానికి ప్రాణమైన తాతయ్యను చంపారు. నువ్వు ఫ్యాక్షనిస్టు అయితే వారు ఒక్కరైన మిగిలే వాళ్ళ. ఇది రౌడీ.
మండలం ఎడమకల్లు గ్రామము.
పార్టీ గెలవవచ్చు, గెలిచే అవకాశాలు ఉన్నాయి.
వైఎస్ఆర్కే ఎక్కువ ఉంది.
ఉమ్. ఈయన అన్నా రాంబాబుకి ఇప్పుడు సీటు ఇస్తారా? ఇస్తే గెలుస్తాడా?
ఇస్తారనే నమ్మకంతోనే గెలుస్తాడు.
ఇస్తే గెలుస్తాడా? ఆయన పట్ల ఆయన పట్ల ప్రజల పైన ఉండే అభిమానం ఏంటి, అసలు ఏంటి పరిస్థితి?
ఆయన పట్ల ప్రజలకు చాలా అభిమానం ఉంది.
ఉమ్.
అభిమానం ఉండబట్టిగా వచ్చింది.
వైఎస్ఆర్సీపీ వస్తే బాగుంటుందా, టీడీపీ వస్తే బాగుంటుందా?
వైఎస్ఆర్సీపీ రావాలా.
ఉమ్.
అడుగన్నా వాళ్ళనడుగన్నా, అడుగన్నా వాళ్ళనడుగన్నా, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, ఎందుకయ్య మౌనం మరెందుకయ్య ఆలస్యం, కదలిరా కదలి.
మాకు అన్నా రాంబాబు జగన్ గెలుస్తాడనే మాకు అభిమానం.
ఉమ్.
అది అది.
గెలుస్తానే కదా వచ్చింది మేము సభలేకి.
ఆయన తండ్రి గారి నుంచి తనయుడు అనిపించారు, చేశారు. సమన్వయకర్తలుగా అలాంటి బాధ్యత తన తన చేయగలరని రాంబాబు గారిని ఇక్కడ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పంపారు. మరి దీని మీద మనం చేయాల్సిన పని ఏంటి, మీరు చేయాల్సిన పని ఏంటంటే మీ బాధ్యత ఇప్పుడు కీలకమైంది. ఇంతకుముందు బూత్ కమిటీ సమావేశంలో చెప్పేవాళ్ళం, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఈ రెండు నెలలు మీరు ఎక్కడ నిద్రలో నిద్రలేపినా, బయట ఎక్కడ నలుగురు కలిసినా ప్రతి ఇష్యూ మీద మన అభిప్రాయం.
ప్రతి ఇష్యూ మీద చంద్రబాబు మోసం ఏం చేశాడనేది అక్కడికక్కడ చెప్పగలగాలి. దానికి అవసరమైన సాక్షి పత్రికలు వస్తుంటాయి, నాయకులు చెప్తుంటారు, మీరు చర్చించుకోండి. చర్చించుకొని ప్రజల్లోకి వాళ్ళని చైతన్యవంతులు చేసేటట్టు, మోసం చేస్తుంటేనే వాళ్ళు తూగుతున్నారు జనం, ఎవరన్నా ఆ భ్రమలో పడుతున్నారంటే వాళ్ళని కలపడం, బాబు నువ్వు భ్రమలో పడుతున్నావు జాగ్రత్త, అది కంటిన్యూ చేయండి. అంతకుమించి మనం చేయాల్సింది ఏం లేదు. ఇది పూర్తి చేస్తే ఆ తర్వాత ఎన్నికల సమయంలో ఎట్టున్నారో మీకే తెలుసు, ఎక్కువ ఎన్నికలు హ్యాండిల్ చేసింటారు. ఈసారి అప్రమత్తంగా ఉండి గిద్దలూరు నియోజకవర్గంలో ఆ మోసగాడి తమ్ముడు పోయిన ఇంకొక మోసగాడు మన యొక్క టికెట్ మీద గెలిచి ఫ్యాన్ గుర్తు మీద అలాంటి చరిత్రహీనులకు బుద్ధి వచ్చేటట్టు, ఇంకోరు తప్పులు చేయాలంటే ఇలాంటి చేయాలంటే భయపడేటట్టు అన్న రాంబాబును అత్యధిక మెజారిటీతో మీ మీ పార్లమెంటు నియోజకవర్గ విజయాన్ని నిర్ణయించేంతగా, ఆ మెజారిటీని పెంచేంతగా కృషి చేయాలని, ఈ నేపథ్యంలోనే ఇంతకాలము ఎవరైనా ఆశలు పెట్టుకొని అధ్యక్షుడి నిర్ణయం వల్ల కొత్త కమాండర్ను దించినందువల్ల మనస్తాపం చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళందరూ కూడా వచ్చేయాలని మళ్ళీ కోరుతున్నాం. ఇక్కడ ఎవరు రాజశేఖర రెడ్డి గారిని అభిమానించే ప్రతి గుండె, రాజశేఖర జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు ఇచ్చి ఆయన కండగా నిలిచే ప్రతి కార్యకర్త, వ్యక్తి, అభిమానించే ప్రతి మనిషి అందరూ కూడా ఈ సమయంలో భేదాభిప్రాయాలు ఏమన్నా పక్కకు తోసి ఒక్కటే, ఇక్కడ రాంబాబు ఉన్నా రామకృష్ణారెడ్డి ఉన్నా ఎవరైనా సరే, ఎవరంటే జగన్మోహన్ రెడ్డి ముఖమే మీకు కనపడాలి, జగన్మోహన్ రెడ్డి ముఖమే మీకు కనిపించాలా, ఫ్యాన్ గుర్తు కనిపించాలా. ఆ తర్వాత కావాల్సినంత కొట్లాడుకుందాం, కావాల్సిన గ్రూపులు చేసుకుందాం. అధికారంలోకి వచ్చాక ఏ టైం మళ్ళీ ఇదే ఉంటుంది, అప్పుడు కావాలంటే దాన్ని సర్దుతా ఉంటాం, మీరు చేసుకోవచ్చు. ఇప్పుడైతే అన్నీ మర్చిపోండి. ఎవరైనా మనస్తాపంతోనో ఇంకా వాళ్లకు గందరగోళంలో ఉన్న వాళ్ళు ఉంటే దీంతో అది ముగించుకొని ఈ సమయంలో మా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే మేము ఉండాల్సింది ఇక్కడ అనుకొని అలాంటి వాళ్ళందరూ కూడా వచ్చేయాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం. అలాగే తెలుగుదేశంలో చంద్రబాబు ఇంక అయిపోయింది, తెలుగుదేశం కనుమరుగవుతోంది ఆ పార్టీ అనే స్పృహ ఉంటే మళ్ళీ ప్రజాస్వామికంగా ప్రజాస్వామ్యయుతంగా రాష్ట్రాన్ని ముందుకు నడపగలిగిన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయగలిగిన ఆ పార్టీలో వాళ్ళు, ప్రజాస్వామ్యవాదులు, మేధావులు మొత్తం అందరూ రాచి చారిత్రక ఆవశ్యకతను అంటుంటారు చంద్రబాబు. చారిత్రక ఆవశ్యకత అదేం లేదు, వాళ్ళు చూసుకుంటారు నేషనల్ లెవెల్లో. ఇక్కడ చేయాల్సిన చారిత్రక ఆవశ్యకత ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడం, వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకురావడం. అందరూ గుర్తించి రావాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాం. మరొకసారి చెప్తున్నాం, రాంబాబు గారికి మీ పూర్తి అండదండలు ఇవ్వండి. అలాగే అందరూ ఒక సైన్యంలాగా కదిలి ఘన విజయం సాధించడానికి ముందుకు సాగాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారం. Thank you, thank you.